తర్వాత బోర్డు మెంబర్ గారు మన శ్రీ వరప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రమాణాలకు అనుగుణంగా ఆ పొగాకుని ఆ గ్రేడ్లకి అనుసంధానం అయ్యే విధంగా మేము శిక్షణ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ విధంగా రైతుల పట్ల నిజమైన ప్రేమ శ్రద్ధతో సరైన నాణ్యమైన పొగాకు ఉత్పత్తిని పండించడానికి, నాణ్యమైన సుస్థిరమైన పద్ధతులు భూమి యొక్క సారాన్ని కాపాడుకోవడానికి, ఈ యొక్క బయోడైవర్సిటీ జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడానికి పొగాకు బోర్డు నిరంతరం ప్రయత్నిస్తుంది. రైతుల సంక్షేమం కోసం కూడా పొగాకు బోర్డు ప్రయత్నిస్తుంది. రెండు వేల తొమ్మిది పదిలో పొగాకు బోర్డు రైతుల సంక్షేమం కోసము మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అండ్ వ్యాపార వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రిత్వ శాఖ ఆమోదంతో పొగాకు బోర్డు రైతుల యొక్క సంక్షేమ నిధిని చేపట్టింది. తద్వారా రైతులకి గ్రాంట్ల రూపంలో అయితేనేమి, ఫైనాన్షియల్ ఎయిడ్ రూపంలో అయితేనేమి, వడ్డీ లేని రుణాల రూపంలో కూడా పొగాకు బోర్డు పెద్ద ఎత్తున మా పొగాకు రైతులకి మేము సహాయం చేస్తుంటాము. సహజ మరణం ఎవరైనా మా పొగాకు రైతు చనిపోతే వారికి యాభై వేల రూపాయలు ఇస్తాము. ప్రమాదవశాత్తు మరణిస్తే లక్ష రూపాయలు ఇస్తాము. అలాగే బేటీ బడావో బేటీ బచావో అనే స్ఫూర్తితో మహిళల పెళ్లిళ్ళ కోసము, తర్వాత బాలికల విద్య కోసము, తర్వాత ఎవరైనా వారికి హాస్పిటలైజ్ అయితే వారి కోసము, తర్వాత మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యారన్ల నిర్మాణంలోనూ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు బ్యారన్ల నిర్మాణంలో పడిపోతే వాళ్ళకు అదనపు సహాయాన్ని, వడ్డీ లేని రుణాన్ని అందించడము, ప్రకృతి వైపరీత్యాల ద్వారా పంట నష్టం జరిగినప్పుడు కూడా వారికి వడ్డీ లేని రుణాలు అందిస్తూ ఈ రకంగా పొగాకు రైతుల సంక్షేమం పట్ల పొగాకు బోర్డు తన నిబద్ధత సాధి నిబద్ధత తెలియజేస్తుంది. ఇక స్టాటిస్టికల్ డేటా విషయానికి వస్తే పొగాకు బోర్డు నిజమైనటువంటి రైతుల ఆదాయాన్ని ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్నాలుగులో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారత ప్రభుత్వం సాధించదలుచుకున్న రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే ఒక సంకల్పంతో తీసుకున్న నిర్ణయము ఏదైతే ఉందో అది పొగాకు బోర్డులో పొగాకు బోర్డు యొక్క ప్రక్రియ ద్వారా, పొగాకు బోర్డు యొక్క విశేషమైన అద్భుతమైన సేవల ద్వారా రైతుల పట్ల నిజమైన ప్రేమతో నిబద్ధతతో పనిచేయడం ద్వారా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక ఐదు సంవత్సరాన్ని ఒక క్యాప్సూల్ గా తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో నూట ఇరవై నాలుగు రూపాయలు యావరేజ్ ఉన్న రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు రూపాయలుగా ఉంది. అంటే రైతుల ఆదాయాన్ని మెరుగుపరచడంలో బోర్డు తీసుకున్న చర్యలు, బోర్డు చేస్తున్న విశేషమైన కృషి ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతుంది. అలాగే ఎగుమతుల విషయాన్ని తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్న ఎగుమతులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి పన్నెండు వేల పన్నెండు వేల ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల రూపాయలు పెరిగింది. ఇది సుస్పష్టంగా బోర్డు యొక్క వ్యూహాలు కానీ, బోర్డు యొక్క అంకుట దీక్షా పట్టుదల కానీ, బోర్డులో పనిచేసే ఐఏఎస్లు కానీ ప్రతి ఒక్కరు కూడా సమిష్టి కృషి వల్ల రైతుల పట్ల నిజమైన ప్రేమ, నిజమైన శ్రద్ధతో, వ్యవసాయం పట్ల అపారమైనటువంటి విశ్వాసంతో రైతుల కోసం పనిచేస్తున్న సంస్థగా ఇక్కడ మీకు సుస్పష్టంగా కనబడుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నెట్ రియలైజేషన్ ప్రైజెస్ ఇంక్రీజ్ అయింది. ఇక భవిష్యత్తు విషయానికి వస్తే పొగాకు బోర్డు సాధించిన విజయాలు స్మరించుకుంటూ, పొగాకు బోర్డు సాధించినటువంటి అన్నింటినీ కూడా మన గమనంలో పెట్టుకుంటూ భవిష్యత్తుపై విశ్వాసంతో ఉన్నాము. భారతదేశంలో సుస్థిరమైనటువంటి రైతు ఆధారిత, రైతు కేంద్రిత కేంద్రీకృతమైనటువంటి పొగాకు రంగాన్ని మేము రూపొందించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా మన ఉనికిని బలోపేతం చేసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా భారతీయ పొగాకు ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయాలని అతి క్రియేట్ చేయాలనే ఒక విశ్వాసంతో మేము పనిచేస్తున్నాం. అలాగే భారతీయ రైతులను కూడా సమన్వయం చేసుకుంటూ సుస్థిరమైన పద్ధతి ద్వారా బయోడైవర్సిటీని పరిరక్షించుకుంటూ సుస్థిరమైన వ్యవసాయ పద్ధతుల ద్వారా సిటిఆర్ఐ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ, అలాగే మాకున్న ఎక్స్టెన్షన్ మేనేజ్మెంట్ మేనేజర్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ సుస్థిరమైన వ్యవసాయము, ఎటువంటి పెస్టిసైడ్ లేని సమగ్ర సస్యరక్షణ చర్యల ద్వారా పంటని కాపాడుకుంటూ రైతుల ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూనే మరోపక్క వ్యాపార వర్గాల్ని కూడా మేము రక్షించుకుంటూ, వ్యాపార వర్గాలు లేని మనం ఎక్స్పోర్ట్ చేయలేము. అలాగే లోకల్గా కూడా డొమెస్టిక్ కన్సంప్షన్ కూడా కావాలి. పొగాకు ఉత్పత్తులు చేసేవాళ్ళు వారితో కూడా సమన్వయం చేసుకుంటూ, అలాగే మంత్రిత్వ శాఖ కూడా, మినిస్ట్రీ ఆఫ్ కామర్స్ అండ్ వాణిజ్య మంత్రిత్వ శాఖ, పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖ గౌరవనీయులు మా పీయూష్ గోయల్ గారి సారథ్యంలో ప్రభుత్వం అత్యంతమైనటువంటి విజయాలు సాధిస్తుంది మన వాణిజ్య రంగంలో. వారి యొక్క ద్వైపాక్షిక సంబంధాలను కూడా మనం మెరుగుపరుచుకునే విధంగా ఎక్కడైతే ఏ దేశాల్లో అయితే మన పొగాకు ఉత్పత్తులు ఎగుమతులు కావడం లేదు, ఎక్కడైతే మన దేశం యొక్క సుస్థిరంగా మనం అక్కడ ఎక్స్పోర్ట్ చేయడానికి వీలైనంత పరిస్థితులు ద్వైపాక్షిక సంబంధాల ద్వారా వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రిత్వ ద్వారా శాఖ ద్వారా సమన్వయం చేసుకుంటూ భారతదేశం యొక్క పొగాకుని ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ సందర్భంగా పొగాకు బోర్డు స్థాపన దినోత్సవం సందర్భంగా ప్రెస్ లో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఇప్పుడు మా ఈడీ గారు
ముందుగా మీ అందరికీ very very happy new year. మా చైర్మన్ గారు ఆ, మన formation day or establishment day గురించి మాట్లాడతారు.
స్టార్ట్ అంటే మా దగ్గర రైతులు ఉన్నారు, స్టార్ట్ చేయొచ్చా? నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సమావేశంలో మా గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అద్దంకి డాక్టర్ అద్దంకి శ్రీధర్ బాబు గారు, చైర్మన్ టొబాకో బోర్డు యశ్వంత్ కుమార్ చీడిపోతు పరిచయం చేసుకుంటాను. స్వల్ప అంతరాయాన్ని క్షమించండి. ఈరోజు ప్రధానంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ విలేకరుల సమావేశంలో మనం చెప్పదలుచుకున్నది పొగాకు బోర్డు యొక్క వ్యవస్థాపక దినోత్సవం గురించి మనం మాట్లాడదలుచుకున్నాము. స్థాపనా దినోత్సవం అంటే జనవరి ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరున పొగాకు బోర్డు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు పొగాకు యాక్ట్ ప్రకారము, దాంట్లో ఉన్న సెక్షన్ ఫోర్ ప్రకారము పంతొమ్మిది వందల డెబ్బై ఆరు జనవరి ఒకటిన గుంటూరు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలలో వర్జీనియా పొగాకు యొక్క ఉత్పత్తిని రెగ్యులేట్ చేయడానికి మరియు రైతులను ప్రోత్సహించడానికి, విదేశాలలో ఉన్న పొగాకు అవసరాలు తీర్చడానికి, ఈ ప్రక్రియలో వ్యాపార వర్గాలకు వారి ద్వారా వీలైనంత ఎక్కువగా పొగాకుని అంతర్జాతీయ విపణిలో విక్రయించడానికి రైతుల సంక్షేమం కోసం ఏర్పడింది పొగాకు బోర్డు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఒకటి జనవరి. ఈ ప్రక్రియలో రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడుకుంటూ, రైతుల యొక్క సుస్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ, అంతర్జాతీయంగా వ్యాపార వర్గాలకి సరియైన సదుపాయాలు కల్పిస్తూ, ప్రపంచవ్యాప్తంగా పొగాకు, భారతీయ పొగాకుకి విశిష్టమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేయడంలోనూ, వివిధ దేశాల అవసరాలకు అనుగుణంగా పొగాకుని దేశీయంగా, అలాగే కేవలం విదేశాలకే కాకుండా దేశీయంగా అవసరమైన పొగాకు అవసరాల నిమిత్తం సులభంగా, సరళతరంగా చేయడానికి పొగాకు బోర్డు ఆవిర్భవించింది. అయితే పొగాకు బోర్డులో ముఖ్యంగా ఒక మైలురాయిగా తీసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంతకుముందు అనార్గనైజ్డ్గా ఉన్న వ్యాపారాలు, వర్గాలు మరియు రైతులు తమ పొగాకును అమ్ముకోవడంలో అనార్గనైజ్డ్గా ఉన్న పద్ధతుల నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒక పారదర్శకమైన, సుస్థిరమైన, స్థిరమైన ఆదాయం చేపట్టడానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కర్ణాటక నుంచి మొదలుపెట్టి ఒక ఆక్షన్ వ్యవస్థ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే అది రూపాంతరం చెందుతూ మరింత సరళీకృతంగా, మరింత పారదర్శకంగా ఎలక్ట్రానిక్ ఆక్షన్ వ్యవస్థని రెండు వేల పన్నెండు పదమూడు నుంచి ప్రవేశపెట్టుకోవడం జరిగింది. ఈ రకంగా భారతదేశ పొగాకు భారత పొగాకు బోర్డు సంస్థ అనేక రకాలుగా వ్యాపార వర్గాల్ని, వ్యవసాయాన్ని మరింత కేంద్రీకృతంగా, రైతుల కేంద్రీకృతంగా పొగాకుని ప్రో పొగాకుని రెగ్యులేట్ చేస్తూ సుస్థిరమైన వ్యవసాయం పట్ల నిబద్ధత కల్పిస్తూ కనపరుస్తూ పనిచేస్తుంది. అయితే భారతదేశంలో ప్రతిష్టల విషయాన్ని తీసుకుంటే ఈ అన్ని ప్రక్రియల ద్వారా భారతదేశము రెండవ అతిపెద్ద ఉత్పత్తిదారుగా పొగాకు ఉత్పత్తిలో కేవలం వర్జీనియా కాకుండా మన దేశంలో దాదాపుగా ఎనిమిది వందల యాభై మిలియన్ల పొగాకు ఉత్పత్తి అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే భారతదేశ పొగాకు రెండవ అతిపెద్ద పొగాకు ఉత్పత్తిదారు చైనా తర్వాత, అలాగే నాలుగవ అతిపెద్ద ఉత్పత్తిదారుగా ఉంది వర్జీనియా పొగాకు విషయంలో. అలాగే రెండవ అతిపెద్ద పొగాకు అన్ప్రాసెస్డ్ పొగాకుని ఎక్స్పోర్ట్ చేయడంలో రెండవ అతిపెద్ద పొగాకు దేశంగా మనం ఉన్నది. అలాగే ఈ సంవత్సరం అంటే జరిగిపోయిన సంవత్సరం తీసుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క మార్కెటింగ్ సీజన్లో, పొగాకు మార్కెటింగ్ సీజన్లో ఆంధ్రప్రదేశ్ నుంచి మరియు కర్ణాటక నుంచి దాదాపుగా తొంభై మూడు వేల మూడు వందల ముప్పై ఏడు మంది రైతులు మా దగ్గర ఈ సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో తమ పొగాకును అమ్ముకున్నారు. మేము పొగాకు బోర్డు మూడు వందల నాలుగు పాయింట్ రెండు ఒకటి మిలియన్ల కేజీలు ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో అమ్మినది.
దానికి కనీస ధరగా అత్యద్భుతంగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల యాభై నాలుగు పైసల వద్ద నెట్ రియలైజేషన్తో పొగాకు అమ్మటం జరిగింది. ఈ విధంగా మొత్తం రైతుల ఆదాయానికి, రైతులకి నెట్ రియలైజేషన్ వారికి లభించింది ఎనిమిది వేల ఆరు వందల కోట్ల యాభై ఎనిమిది లక్షలు వారికి చేరింది. అలాగే ప్రభుత్వం పొగాకు యొక్క ఉత్పత్తి సంవత్సరానికి, ఇక నేషన్ వైజ్ తీసుకుంటే మన ప్రభుత్వానికి పొగాకు మరియు పొగాకు ఉత్పత్తుల ద్వారా ట్యాక్స్ రూపంలో, జిఎస్టి రూపంలో, జిఎస్టి ఎన్సిసిడి ద్వారా, బేసిక్ ఎక్సైజ్ డ్యూటీ ద్వారా దాదాపుగా మన భారతదేశ ఖజానాకి డెబ్బై వేల కోట్ల రూపాయలు లభిస్తుంది. పొగాకు ఉత్పత్తుల విషయాన్ని తీసుకు తీసుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో పన్నెండు వేల ఐదు కోట్ల పన్నెండు వేల ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్ల విదేశీ మారక ద్రవ్యాన్ని సాధించింది. ఇవన్నీ కూడా మనం భారతదేశ పొగాకు బోర్డు సాధించిన ఒక విజయాలుగా తీసుకోవచ్చు. అయితే రైతుల కోసం సుస్థిరమైనటువంటి పొగాకు ఉత్పత్తి సాధించడానికి, రైతుల అభ్యున్నతి కోసం కొన్ని ప్రక్రియలు చేపడుతూనే ఉంది పొగాకు బోర్డు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి కూడా. వాటిలో రైతులకి సమగ్ర పురుగు మందుల నిర్వహణ ఇది చేయడం ద్వారా పెస్టిసైడ్ రెసిడ్యూ, పురుగు మందు అవశేషాలు లేని పొగాకుని పండించడం, అలాగే అన్య పదార్థాలు లేని పొగాకుని స్వీకరించే పద్ధతులు, అంటే పొగాకుని పండించే పద్ధతులు, పొగాకుని మార్కెటింగ్ చేసే పద్ధతుల్లో దాంట్లో అన్ని పదార్థాలు లేకుండా చూసుకోవటము, పంట లాభాలు పెరగడానికి మరియు ఖర్చు తగ్గించుకోవడానికి ట్రే పద్ధతి ద్వారా సాగుని ప్రోత్సహించటము, అలాగే వీలైనంత విరివిగా వీలైనంత తక్కువ నీటి సదుపాయంతో పొగాకు పండించడానికి డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థని ప్రవేశపెట్టడం, దాని తద్వారా రైతులకి పెద్ద ఎత్తున సపోర్ట్ అందించటము, అలాగే సుస్థిరమైన భూ సంరక్షణ కోసము మేము మా ఎక్స్టెన్షన్ డిపార్ట్మెంట్ ద్వారా మరియు సిటిఆర్ఐ యొక్క సలహాలు సూచనల ద్వారా గ్రీన్ మాన్యూర్ అనుకోండి, బయో ఫర్టిలైజర్స్ అనుకోండి, మొదలైన వాటిని అమలుకు ప్రోత్సహిస్తున్నాం.